దేవుని స్తోత్రము. ఈ ఉదయకాలంలో కూడి వచ్చిన మీకందరికీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినాన మనం ధ్యానించే అంశము ఆదికాండము నాలుగవ అధ్యాయము మూడవ వచనము నాలుగవ వచనము. కయీను పొలము పంటలో యెహోవాకు అర్పణ తీసుకొచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను ఆ అర్పణ మీద లక్ష్యముంచెను. ఈ దినాన మనము ధ్యానించే అంశము విశ్వాసి అర్పణలు. విశ్వాసి అర్పణలు. ఈ ఉదయకాలాన్ని మనందరము దేవుని యొక్క సన్నిధిలో అర్పణలతో వచ్చిన్నామండి. అర్పణ కానుక దేవునికి ఇష్టమైనది, దేవుని యొక్క సన్నిధి తీసుకురావడం. కయీను భూమిని సేద్యపరిచేవాడు. కయీను దేవునికి అర్పణ తీసుకొచ్చాడు, హేబెలు అర్పణ తీసుకొచ్చాడు. ఈ దినాన్ని ఇక్కడ కూడి ఉన్న మనందరము కూడా ఎవరికి వారుగా దేవుని యొక్క సన్నిధిలో అర్పణలు తీసుకొని వచ్చామండి. ఇప్పుడు వాటిని దేవుడు స్వీకరించాలి, వాటి వాటిని దేవుడు అంగీకరించాలి. ఇక్కడ కయీను గారు అర్పణ తీసుకొచ్చారు, హేబెలు గారు అర్పణ తీసుకొచ్చారు. ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అన్నదమ్ములు. కయీను పెద్దవాడు, హేబెలు చిన్నవాడు. కయీను గారి అర్పణ దేవుడు కొట్టివేశాడు, హేబెలు గారి అర్పణ దేవుడు స్వీకరించాడు. ఇక్కడ ఎందుకు కయీను గారి అర్పణలో కొట్టివేశాడు, హేబెలు గారి అర్పణలో స్వీకరించాడు అన్నది ప్రశ్న. ఇది ఈ రీతిగా చేసి దేవుడు ఎప్పుడైతే హేబెలు అర్పణ స్వీకరించాడో, కయీను తన తమ్ముడి మీద పగ పెంచుకున్నాడు, కోపం పెంచుకున్నాడు. అరే, నా అర్పణ నేను ఇంటికి పెద్దవాడిని, నేను తీసుకొచ్చిన అర్పణమో దేవుడు వద్దన్నాడు, తమ్ముడు అర్పణ దేవుడు స్వీకరించాడు, వీడు నాకు అన్ని విషయాల్లో ముళ్ళుగా ఉంటున్నాడని చెప్పి కోపంతో ఒకరోజు పొలంలో ఉంటున్నప్పుడు తమ్ముడిని చంపేశాడండి. ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం మొట్టమొదటి హత్య ఏంటంటే అదే హత్య. పరిశుద్ధ గ్రంథంలో మొదటి హత్య అన్నది ఎక్కడంటే కయీను హేబెలుగా చంపడమే మొదటి హత్య. ఈ దినాన్ని మనం గ్రహించాలి, దేవుడు ఏ అర్పణలు ఇష్టపడతాడు.
మనం అందరం కూడా దేవుని సన్నిధికి వచ్చాం కదా, అందరం ప్రార్థన చేయడానికి వచ్చాం, అందరం స్తుతించడానికి వచ్చాం, అందరము భక్తితో దేవుని యొక్క సన్నిధిలో ఈరోజు నా కుటుంబం ఆశీర్వదింపబడాలి, నా బిడ్డలు ఆశీర్వదింపబడాలి, మేమంతా దేవుని పొందాలి నా ఆశతో వచ్చినాం కదా. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, దేవుడు ఎటువంటి అర్పణలు ఇష్టపడతాడు? అది ప్రశ్న. మనం ఏం చేస్తే దేవుడికి ఇష్టమైన అర్పణలుగా మనం మార్చబడతాం? మన యొక్క జీవితంలో దేనిని దేవుని దేవుడు కోరుచున్నాడు? ఎటువంటి అర్పణ దేవుడు కోరుచున్నాడు? అర్పణ ఎప్పుడు కూడా పరిశుద్ధంగా ఉండాలి. అర్పణ ఎప్పుడు కూడా దేవుని యొక్క సన్నిధికి తీసుకొచ్చినప్పుడు మన ఇష్టానుసారంగా సమర్పించే రీతిగా ఉండకూడదండి. దేవునికి ఇంపైన సువాసన గల అర్పణగా ఉండాలి. దేవుడు మన యొక్క అర్పణ చూడగానే మురిసిపోయేటట్లు ఉండాలి, ఆయనకి ఇష్టమైన రీతిగా ఉండాలి. అది ఏంది అన్నది మనం ఈరోజు ధ్యానించుకుందామండి. దే మనము దేవుని యొక్క సన్నిధి తీసుకురావాల్సిన అర్పణ అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మూడో వచనము, ఆ పన్నె మొదటి వచనము, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనము. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి. దేవుని దగ్గర తీయవలసిన తీసుకురావాల్సిన మొదటి అర్పణ ఏంటంటే, మన శరీరములను దేవునికి సమర్పించుకొని అంటున్నాడండి. మన శరీరమును దేవునికి సమర్పి, ఇది అర్పణ. మన శరీరమును సమర్పించకుండా మన నోటితో ఎన్ని స్తుతులు చేసినా, ఎంత భక్తి కనపరిచినా, ఎంతగా దేవుని నామాన్ని కనపరిచినా అవన్నీ కూడా వ్యర్థమైన ఆరాధన అండి. ఈరోజు మన శరీరములను దేవునికి సమర్పించుకోవడానికి ఏమైతే అడ్డుగున్నాయో అడ్డులన్నీ కూడా తీసివేయాలండి. శరీరము అంటే ఈ శరీరములో ఉన్న మొట్టమొదటిదేమనగా మనసు. నీ మనస్సును దేవునికి అర్పించు. మనసు అర్పించితే నువ్వు టోటల్గా నీ యొక్క టోటల్గా నీ శరీర భాగాలన్నీ కూడా దేవుని యొక్క స్వాధీనంలో ఉంటాయి. ఒక మనిషి రోజుకి పదివేల ఆలోచనల కన్నా ఎక్కువ ఆలోచిస్తాడట. ఒక రో ఒక మనిషి రోజుకి పదివేల ఆలోచనలను ఎక్కువ ఆలోచిస్తాడట. నువ్వు ఎలాగున్నా సరే తక్కువలో పదివేల ఆలోచనలు కన్నా ఎక్కువ ఆలోచిస్తావు. సో ఈ ఆలోచించే ఆలోచన శక్తి దాని ద్వారా శరీరం అంతా పనిచేస్తుంది. కాబట్టి దేవుడు అంటున్నాడు, మీ మనసులో నాకు సమర్పించండి. విశ్వాసి చేయవలసిన మొట్టమొదటి ఏమగా మీ శరీరంలో ఉన్న మీ మనస్సును దేవునికి సమర్పించండి. అప్పుడు సమర్పించి మీరు దేవునికి ప్రార్థన చేయండి. ఇది రెండు. రెండోది ఏంటంటే మీ హృదయమును దేవునికి సమర్పించండి. శరీరములో రెండో భాగం హృదయము దేవునికి సమర్పించాలండి. ఈ హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడు ఎవడు?
ఇది ఘోరమైన వ్యాధి గల హృదయం అండి. టోటల్గా సమస్త ఇక్కడే ఇక్కడే ఫంక్షన్ అంతా ఇక్కడే జరుగుతుంది. ఇది దేవునికి ఇవ్వాలని ఆశపడుతున్నా. అందుకే దేవుడు అపోస్తలుడైన పౌలు ద్వారా రాస్తాడు, నీ నీ మీరు దేవుని ఆలయమే ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసిస్తున్న మీరు ఎరగరా? ఎవరైనా దేవుని ఆలయం పాడు చేసినట్లయితే దేవుడు వానిని పాడు చేయను. అంటే ఈ హృదయము దేవుడు ఎలాగ ఉండాలని కోరుతున్నారు తెలుసా? చాలా హోలీగా ఉండాలని కోరుతున్నారు, పరిశుద్ధంగా ఉండాలని కోరుతున్నారు. ఈరోజు విశ్వాసిగా మనం చేయవలసిన అర్పణ, మీ శరీరమును దేవుని స్థానం. శరీరం అంటే శరీరంలో ఉన్న భాగాలను సమర్పించుకోండి, శరీరంలో ప్రతి ఒక్క అవయవాన్ని దేవుని సమర్పించుకోండి. మీ మనసు దేవునికి సమర్పించాలి. తర్వాత మీ హృదయాన్ని దేవునికి సమర్పించాలి. మీ యొక్క హృదయము సమర్పించిన తర్వాత మీరు దేవుని యొక్క చిత్తము నెరవేర్చడానికి మనం ప్రయాసపడాలండి. ఆయన will, God's will, దేవుని చిత్తం నెరవేర్చడం మనం ప్రయాసపడాలి. ఈరోజు ఎందుకు శరీరాన్ని దేవుని సమర్పించాలో తెలుసా? శరీరానికి ఆత్మకు ఎప్పుడు పడదండి. దేవుడు మనలో పెట్టిన ఆత్మకు శరీరానికి ఎప్పుడు వ్యతిరేకమే, ఎప్పుడు గొడవే. శరీరం చెప్తుంది అయ్యా నువ్వు పడుకో అని చెప్తుంది, ఆత్మ చెప్తుంది నువ్వు లేచి దేవుని సన్నిధికి వెళ్ళమని చెప్తుంది. శరీరం చెప్తుంది నువ్వు బాగా అలసిపోయి ఉన్నావు, నువ్వు ఇంకా ఇప్పుడు కాదు రేపు చేసుకుంది కానీ అన్నీ రేపు రేపు అని చెప్పి శరీరం చెప్తుంది. ఆత్మ చెప్తుంది ఇప్పుడే ఇప్పుడే ఈ క్షణమే నువ్వు దేవుని దగ్గర మోకరించు, ఈ క్షణమే నువ్వు కుటుంబాన్ని సమర్పించు, ఈ క్షణమే నువ్వు ప్రార్థన చేయి, ఈ క్ష అన్నీ కూడా ఈ క్షణమే. మన దేవునికి దేనికి మనం ప్రార్థన చేస్తామంటే నువ్వు శరీరానికి ఇస్తావు. అందుకే దేవుడు అంటున్నాడు మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి. ఈరోజు విశ్వాసిగా మనం చేయవలసిన మొట్టమొదటి ఏమనగా మీ శరీరములను దేవునికి అంగీకారంగా ఉన్నట్లుగా, అది దేవుడు స్వీకరించే రీతిగా మీ శరీరములను సమర్పించుకోండి. కయీను దేవుని దగ్గరికి అర్పణ తీసుకొచ్చాడు, హేబేలు అర్పణ తీసుకొచ్చాడు. కయీను అర్పణలో సమర్పణ లేదండి, హేబేలు అర్పణలో సంపూర్ణమైన సమర్పణ ఉంది. అందుకే దేవుడు దేవుడు హేబేలు అర్పణను స్వీకరించాడు. ఈరోజు మనము కూడా దేవుని యొక్క ఆలయానికి వచ్చాం, దేవుని యొక్క సన్నిధికి వచ్చాం. ఏదో మా అందరూ వెళ్తున్నారు కాబట్టి నేను వెళ్తున్నాను రీతిగా కాకుండా నువ్వు దేవునికి సమర్పించుకొని మీ కుటుంబాన్ని సమర్పిస్తూ మీ జీవితాన్ని సమర్పించి వచ్చినట్లయితే దేవుడు మనలను ఆశ్రయిస్తాడని ఈరోజు వాక్యం దేవుడు మాట్లాడుతున్నాడు. మూడోదిగా రెండోదిగా దేవుడు దేనిని స్వీకరిస్తాడు అంటే అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదిహేను వచనంలో అంటాడండి, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జీవ ఫలములను అర్పించుదము.
ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలములను అర్పించుదుము. ఒప్పుకోవాలి, రెండోదిగా అర్పణలు అర్పించాలండి. ఏమో ఏంటి ఒప్పుకోవాలి? మనం చేసిన తప్పిదాలు, మనం చేసిన పాపం, మనం చేసిన అవిధేయత, దేవునికి అయిష్టమైన ఏదైనా కార్యం ఉంటే దాన్ని ఒప్పుకునే మనసు ఒకరికి ఉండాలి. ఒప్పుకునేవారు ఒక రకము, కప్పుకునేవారు ఒక రకం అండి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఒప్పుకున్నట్లయితే ఆశీర్వాదము, కప్పుకున్నట్లయితే అది ఆశీర్వాదం కాదు. పరిసయ్యులు సుంకరి ఇద్దరు కూడా అర్పణలు తీసుకొచ్చారండి. పరిసయ్యులు లోకరీతిగా పరిశుద్ధులు, లోకరీతిగా పరిశుద్ధులు, ప్రత్యేకింపబడినవాడు. సుంకరి పాపి లోకరీతిగా. కానీ దేవుని దగ్గరికి ఇద్దరు అర్పణలు తీసుకొచ్చారు. అర్పణలు తీసుకొచ్చారు, ఇద్దరు దేవుని దగ్గర అర్పిస్తున్నారండి. కానీ దేవుడు సుంకరి అర్పణ మీద లక్ష్యం ఉంచాడు. కారణం ఏంటంటే సుంకరి తన దేహ శరీరములు అన్నిని కూడా దేవునికి సమర్పించుకుంటూ ప్రార్థన చేస్తాడండి. సమర్పించుకుంటూ దేవుని స్తుతించాడు, సమర్పించుకుంటూ దేవుని ఆరాధన చేస్తాడు. ఈరోజు మనము కూడా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నీ అర్పణ దేవుడు స్వీకరించాలంటే, మన అర్పణ దేవుడు స్వీకరించాలంటే మనం దేవుడు మన నుండి ఆశించేది సమర్పణతో కూడిన జిహ్వా ఫలాన్ని మీరు అర్పించండి. మన పాటలు పాడతామండి, కొందరు ధ్యానిస్తూ పాడతారు, కొందరు ఆ పాటను అన్వయించుకుంటూ తన జీవితానికి అప్లై చేసుకుంటూ ఈ యొక్క పాట నా కోసమే, నా కోసం అని చెప్పి దేవుని సందులో సమర్పించుకుంటూ పాడేవారు ఒక రకమైతే, మామూలుగా పాడేవారు నూటికి తొంభై తొమ్మిది శాతం అండి. ఈరోజు మనం ఏ కార్యం చేస్తున్నా సరే దేవుడు చెప్తున్నాడు, దేవునికి ఇష్టమైన రీతిగా నీ అర్పణ అర్పించు, ఇష్టమైన రీతిగా దేవునికి స్తుతియాగములు చెల్లించు, దేవునికి ఇష్టమైన రీతిగా నువ్వు పాడే పాట కానీ, నువ్వు చేసే స్తుతి గానాలు కానీ, ప్రార్థన కానీ దేవునికి ఇష్టమైన రీతిగా ఉన్నాయి. అప్పుడు ఆ అర్పణ దేవుడు స్వీకరిస్తాడండి. మూడోది, కయీను అర్పణ తీసుకొచ్చాడు, హేబేలు అర్పణ తీసుకొచ్చాడు. కయీను మొట్టమొదటిసారిగా శరీరాన్ని సమర్పించుకుని దేవుని దగ్గర తీసుకు సారీ హేబేలు శరీరాన్ని సమర్పించి దేవుని దగ్గర తీసుకొచ్చాడు. రెండోదిగా సమర్పణతో కూడిన దేవుని స్తుతిస్తూ ఆ అర్పణ అర్పించాడండి హేబేలు. మూడోది ఏంటంటే నా అర్పణ దేవుడు స్వీకరిస్తాడు అన్న విశ్వాసము, అన్న దృఢ నిశ్చయత హేబేలుకుంది. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమం, నువ్వు విశ్వాసంతో దేవునికి సమర్పించావా, నీ అర్పణ దేవుడు స్వీకరిస్తాడు. ఈరోజు మనందరం అర్పిస్తున్నా కానీ నాకు కొన్ని కొన్నిసార్లు డౌట్ వస్తుందండి, మన అర్పణ దేవుడు స్వీకరించాక ఇష్టపడుతున్నాడా?
మనం ఎలా పడితే అలాగ అర్పిస్తే దేవుడు దాన్ని స్వీకరించడండి. దేవుడు పరిశుద్ధతను చూస్తాడు, దేవుడు పవిత్రతను చూస్తాడు. ఇక్కడ కయీను హేబెలు ఇద్దరు ఇద్దరిని దేవుడు మనకి ఎగ్జాంపుల్ ఇచ్చాడు. మనం కయీను వలె అర్పిస్తున్నామా లేక హేబెలు వలె అర్పిస్తున్నామా? హేబెలు అర్పణలో మూడు రకాల మంది నేర్చుకున్నాం. ఒకటి, అతని శరీరాన్ని సమర్పించాడు. రెండు, అతని స్తుతులు సమర్పించాడు. మూడు, అతని విశ్వాసం సమర్పించాడు. ఈరోజు మన జీవితంలో కూడా మన శరీరాన్ని, ఆ తర్వాత మన స్తుతులు, ఆ తర్వాత మనలో ఉన్న విశ్వాసాన్ని దేవునికి అర్పణగా అర్పిస్తే దేవుడు మనలను మన కుటుంబాన్ని దీవిస్తాడండి. అట్టి దీవెన అవసరం దేవుడు మన అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధ దేవ జయగలేసేని వందనాలు తండ్రి. కొలిచిన సంఘం అంతటినీ ఆశీర్వదించండి అయ్యా. ఎవరి కుటుంబాల్లో ఏ మానసికతలున్నాయో, బలహీనతలున్నాయో, అనారోగ్యాలు ఉన్నాయో, రుగ్మతలు ఉన్నాయో, బాధలు వేదనలు ఉన్నాయో సమస్తము లయపరచమని ప్రార్థిస్తున్నాం. రస ఈ దినమునైనా నువ్వు ప్రతిష్ఠించి నా కొరకు మీరు అనుగ్రహించున్నారు, మా కొరకు అనుగ్రహించున్నారు. దినమంతా కావలసిన సంరక్షణ కాపుదలు మీరు అనుగ్రహించండి. విశ్వాసిగా మేము అర్పించిన అర్పణ గురించి మీరు మాకు నేర్పినారు. సరైన అర్పణ అర్పించి సరైన రీతిలో నీ సన్నిధిలో మమ్మల్ని మేము అర్పించుకుంటూ నీ ఆశలు పొందుకునే ధన్యత మీరు అనుగ్రహించి మీరు నడిపించమని, రస కుడి వచ్చిన సంఘాన్ని లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధ, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి నెరవేరును గాక. మాకు కావాల్సిన మాకు దయచేయండి. మా రుణం ప్రకారం మా రుణం క్షమించండి, మమ్మల్ని సులభ తప్పించండి. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం నీ ఉన్న తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కుడి వచ్చిన సంఘమంతటి మీద సదాకాలం తోడుగుండా ఆశించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.